Andhra Ooty Newsకి స్వాగతం.
సో అందరికీ నమస్కారం అండి. సో మీడియా ద్వారా ప్రజలకి కొన్ని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీ ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నాము. ఎప్పుడైతే మనకి నేషనల్ హైవే NH 516 నిర్మాణం జరిగిందో, గిరిజన ప్రాంతంలో పలు చోట్ల, అంటే అన్ని మండలాల్లో కూడా ఏదో ఒక రోజు ఎక్కడో దగ్గర విపరీతమైనటువంటి రోడ్ యాక్సిడెంట్స్ జరగటము, చాలా మంది ప్రాణాలు కోల్పోవటం అనేది కూడా జరుగుతూ ఉంది. దానికి మేము చాలా చాలా బాధపడతా ఉన్నాం. సో మొన్నటికి మొన్న ఇక్కడ చింతల వీధిలో వినాయకుడిని నిమజ్జనం సందర్భంగా చింతల వీధి గ్రామస్తులు ఏదైతే ఆ కార్యక్రమంలో పాల్గొన్నారో అక్కడ జరిగినటువంటి ఒక దారుణమైనటువంటి యాక్సిడెంట్ మనం అందరం కూడా చూసాం, సోషల్ మీడియాలో కూడా వచ్చింది. చాలా చాలా బాధాకరం. ఆ రకంగా ఈరోజు ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా దాన్ని అరికట్టాల్సినటువంటి డిపార్ట్మెంట్స్ ఎలాంటి చర్యలు చేపట్టకపోవటము, ఆ యాక్సిడెంట్ని నివారించడానికి వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలు కూడా శూన్యంగానే కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు NH వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ సిగ్నల్స్ అనేది మనకు పెట్టాలి. మనకి కిందన విశాఖపట్నంలో మిగతా ప్రాంతంలో మనం చూసుకుంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే డ్రింక్ చేసి ఎవరైనా బండి రైడ్ చేస్తే గనక చెక్ చేసి ఒకవేళ వాళ్ళు తాగితే గనక ఇమీడియట్ గా వాళ్ళ మీద కేసు ఫైల్ చేసే పరిస్థితి మనం చాలా దగ్గర చూస్తూ ఉంటాం. ఒక జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత అన్ని వ్యవస్థలు ఈరోజు పాడేరులో ఉన్నప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ లో కనీసం ప్రయాణం చేస్తున్నప్పుడు డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారండి? ఎంతమంది మీద కేసులు బనాయించారండి? అదే విధంగా ట్రాఫిక్ పోలీసులు ఈరోజు హైవే దగ్గర అక్కడక్కడ కూడా ఎక్కడైతే యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో, అంటే తరచుగా ఎక్కడైతే ఆ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయో ఆ కాషన్ బోర్డ్స్ అనేది ఖచ్చితంగా మనం పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా అని చెప్పేసి అని ఖచ్చితంగా రికగ్నైజ్ చేయాలి కదా. ఎక్కడైనా ఎంటైర్ NH 516 మొత్తం రోడ్ లో ఎక్కడైనా కూడా ఎక్కడ కూడా ఈ బోర్డ్స్ అనేది, సైన్ బోర్డ్స్ అనేది ఎక్కడ కూడా కనిపించట్లేదు. అదే విధంగా పెట్రోలింగ్ చేయాల్సినటువంటి డిపార్ట్మెంట్ ఇప్పుడు ఏదైతే ట్రాఫిక్ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా అలాంటి యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాల స్పాట్ల దగ్గర ఖచ్చితంగా వాళ్ళ అంబులెన్స్లు కానీ, అంబులెన్స్లు ఖచ్చితంగా ఉండాలి, పోలీసులు వెహికల్స్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ ముఖ్యంగా NH 516 లో ప్రయాణం చేస్తున్నటువంటి వెహికల్స్ అన్నిటికీ కూడా స్పీడ్ లిమిట్ అనేది ఖచ్చితంగా మనం పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ హైవేస్ లోని స్పీడ్ బ్రేకర్లు పెట్టండి అని అంటే హైవేస్ లోని స్పీడ్ బ్రేకర్లు పెట్టకూడదు అని అంటున్నారు. అలాంటప్పుడు మీరు సైన్ బోర్డ్స్ అయినా పెట్టాలి, అక్కడికక్కడ డిపార్ట్మెంట్ పోలీసులు అందరినీ కూడా పెట్టి అప్రమత్తం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అండ్ ముఖ్యంగా ఈ రోజు ఏదైతే మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ కానివ్వండి, అదే విధంగా అదే రోజు అదే స్పాట్ లోని ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఒక ఆర్టీసీ బస్సు, అదే విధంగా ఒక బైక్ యాక్సిడెంట్, అండ్ నిన్నటికి నిన్న చింతపల్లిలో జరిగినటువంటి ఇన్సిడెంట్. సో ఇలాగే చెప్పుకుంటే పోతే ఎన్నో ఎన్నో. సో ఇలాంటి ఈ హత్యలన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వమే భరించాలి. ఇది మేమైతే చెప్తా ఉన్నాం, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య. ఎందుకంటే ఈ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ లో విచ్చల విడిగా అలా ప్రయాణం చేస్తా ఉంటే మీరు ఎక్కడికెక్కడ బెల్ట్ షాపులు పెట్టి ఒక టైం లిమిట్ మీరు పెట్టుకోకుండా, ఒక టైం బాండ్ మీరు పెట్టుకోకుండా పొద్దున్న 10 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు మీరు కేవలం చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటాడు సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తామని. విచ్చల విడిగా ఈ రోజు మీరు మద్యాన్ని అమ్మి సంపద సృష్టించి ఈ రోజు ప్రజల ప్రాణాలని మీరు బలి చేస్తా ఉన్నారు. ఈ రోజు ఎక్కడికక్కడ వైన్ షాప్స్ ఉండడం బట్టే కదా, ఒక దానికి సరైనటువంటి ఒక నియంత్రణ లేకపోవడం వల్లే కదా విచ్చలవిడిగా ఈ రోజు తాగుడికి ప్రజలందరూ కూడా బానిస అవుతా ఉన్నారు. బానిస అయ్యి ఈ రోజు ప్రజలందరూ కూడా వీళ్ళు ప్రయాణం చేసి వాళ్ళ ప్రాణాలతో పాటు అమాయకులైనటువంటి ప్రాణాలు కూడా ఈరోజు తీస్తా ఉన్నారు. ఎంత దారుణం అండి! ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వమే దీని బాధ్యత వహించాలి. ఎవరైతే చనిపోయారో, ఎవరైతే ఇద్దరు వ్యక్తులు చనిపోయారో వాళ్ళకి ఖచ్చితంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్కరికి 50 లక్షలు చొప్పున ఖచ్చితంగా కాంపెన్సేషన్ అనేది ప్రభుత్వమే చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే విధంగా ఆ రోజు రాత్రి నేను కూడా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది, ఆ సూపరింటెండెంట్స్ తో మాట్లాడడం జరిగింది. అక్కడ జేసీ గారు వచ్చారు, అదే విధంగా ఎస్పీ గారు, డిఎస్పీ గారు కూడా రావడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ప్రభుత్వానికి మా తరపున మేము డిమాండ్ చేస్తున్నది, కలెక్టర్ గారు మీరు ఖచ్చితంగా చనిపోయిన 3 కుటుంబాలకి కూడా 50 50 లక్షల చొప్పున వాళ్ళకి చెల్లించాలి ప్రభుత్వమే. అది ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకి మెరుగైనటువంటి వైద్యాన్ని మీరు అందించి వాళ్ళ బాగోగులు చూసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ముఖ్యంగా మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, గిరిజన ప్రాంతంలో ఈ తరహా రోడ్ యాక్సిడెంట్స్ ద్వారా ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ప్రాణాలు కోల్పోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంట్స్ మీద ఉంది అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ ముఖ్యంగా ఎంత ఫూలిష్నెస్ అంటే ఈ రోజు వినాయకుడి యొక్క నిమజ్జనానికి వాళ్ళు హైవే రోడ్ మ్యాప్ ఎట్లా ఇస్తారండి?
ఈ రోజు ఊరేగింపుకి అదే విధంగా దానికి కావాల్సినటువంటి సౌండ్ సిస్టమ్ కానీ డీజిల్ కానీ వీటన్నిటికి కూడా పర్మిషన్ ఇవ్వాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్. హైవేస్ కి ఎట్లా పర్మిషన్ ఇస్తారు? ఖచ్చితంగా మీ డైవర్షన్ రూట్లు ఏవైతే ఉన్నాయో దానికి మాత్రమే మీరు పర్మిషన్స్ ఇవ్వాలి. అండ్ అదే విధంగా మళ్ళీ రానున్న రోజుల్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత జిల్లా యంత్రాంగం మీద ఉంది, కలెక్టర్ గారి మీద ఉంది. ఇమీడియట్ గా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరం కూడా ఒక రిప్రజెంటేషన్ తోని కలెక్టర్ గారి దగ్గరికి మేము వెళ్ళబోతా ఉన్నాము. వెళ్ళి మా తరపున మేము రిప్రజెంట్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా మేము ఏదైతే ఈ చెప్పామో ఈ ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, డ్రంక్ అండ్ డ్రైవ్ ఖచ్చితంగా నమోదు చేయాలని కానివ్వండి, స్పీడ్ లిమిట్స్ పెట్టాలి, కాషన్ బోర్డ్స్ పెట్టాలి, ఇవన్నీ కూడా పెట్టే విధంగా వాళ్ళు చర్యలు తీసుకునే దానికి మేము ఖచ్చితంగా మా తరపున మేము రిప్రజెంట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి మేము తెలియజేస్తా ఉన్నాము. వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలనే భగవంతుని కోరుకుంటూ, ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరూ కూడా మెరుగైన వైద్యం చేసి మళ్ళీ ఆరోగ్యవంతులుగా వాళ్ళ ఇంటికి తరలించాలని చెప్పేసి అని కూడా మేము కలెక్టర్ గారిని మేము కోరుకుంటా ఉన్నాం. Thank you.
Order వెళ్ళిపోతే పొద్దున్న ఏదో ఒక అరగంట పంపించండి.
ద్వారా వీళ్ళు ఫ్యామిలీ మొత్తం ఇతని ద్వారా బతుకుతున్నారు. కాబట్టి ఏం లేదండి, ఇంకా నేను కోటి రూపాయలు వాళ్ళకి ఒక ప్రాణం అయితే తెచ్చివ్వలేము, కానీ కోటి రూపాయలు వాళ్ళకి
కోటి రూపాయలు ఇవ్వలేము.
మరి నష్టపరిహారం ఇవ్వండి. అదే వాళ్ళు మా గ్రామస్తుల తరఫున అంతా తరఫున మేము చెప్తున్నాం. ఇంకోటండి.
ఏదో ఉంటే చెప్పు, ఇప్పుడే చెప్పు.